Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చూడు నాయనా, పూర్వజన్మ కర్మను ప్రతి ఒక్కరూ అనుభవించి తీరవలసిందే. గత జన్మల నుంచి సంక్రమించిన సంస్కారాల ప్రభావాన్ని, ప్రారబ్ధ కర్మఫలాన్ని ఒప్పుకోవాల్సిందే. జీవితంలో సుఖదుఖాలు సహజమని గుర్తుంచుకోవాలి. కాలువీర్ జగన్మాత వరప్రసాదుడైనప్పటికీ అతడు చెరసాల్లో బంధింపబడ్డాడు. అతడి ఛాతీ మీద పెద్ద బండరాయిని పెట్టి శిక్షించారు. మహాభక్తుడైన శ్రీమంతుడి దృష్టాంతం తీసుకోండి. అతడి తల్లి ఖుల్లన జగన్మాతకు పరమ భక్తురాలు. అయినప్పటికీ అతడి కష్టాలకు అంతే లేదు. దాదాపు అతడి తల నరికినంత పని అయింది. జగన్మాత భక్తుని ఎదుట ప్రత్యక్షమై అతడిపైన తన కరుణాకటాక్ష వీక్షణాలు ప్రసరించింది. అయినా జీవనోపాధికై ఆ భక్తుడు కట్టెలు కొట్టి అమ్ముకునే కఠోర జీవితాన్నే కొనసాగించాడు. కారాగారంలో ఉన్న దేవకీదేవికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దర్శనం కలిగింది. అయినప్పటికీ ఆమెకు కారాగార విముక్తి కలగలేదు. అంధుడు ఒకడు గంగలో స్నానం చేశాడు. తత్ఫలితంగా అతడి పాపాలు నశించాయి. కానీ అతడి అంధత్వం మాత్రం పోలేదు. పూర్వజన్మలో చేసిన పాపకృత్యాల కారణంగా అతడు అంధత్వం అనుభవించాల్సి వచ్చింది. ప్రారబ్ధ కర్మ ఫలాన్ని అనుభవించి తీరవలసిందే. దేహాన్ని ధరించినప్పుడు సుఖదుఖాలు అనివార్యాలు.